మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. కలియుగంలో వర్ణాశ్రమ సంబంధిత ప్రవర్తన ఉండదని వ్యాసుడు చెప్తుండేవారు. వేదాలను ఎవరూ అనుసరించరు. వివాహ ధర్మాన్ని ఎవరూ పాటించరు. గురు శిష్యుల మధ్య ఉండాల్సిన గౌరవ మర్యాదలు ఉండవు. కుమారులు కూడా తమ ధర్మాన్ని నెరవేర్చరు. కొద్దిపాటి డబ్బుతోనే గర్వం తలకెక్కుతుంది. స్త్రీలకు తాము అందంగా ఉన్నామని గర్వం ఎక్కువవుతుంది. స్త్రీలు మానాభిమానాలు వదిలేస్తారు. డబ్బున్న మగవారే స్త్రీలకు భర్తలవుతారు. డబ్బు కోసం మహిళలు ఇతర మగవారితో సంబంధాలు నడుపుతారు. దాన ధర్మాలు అంతమైపోతాయి. బుద్ధి డబ్బు మధ్య యుద్ధం మొదలవుతుంది. కలియుగంలో స్త్రీలు తమ ఇష్టానుసారం జీవిస్తారు. కలియుగంలో ప్రజలు భయాందోళనతోనే జీవిస్తారు. వర్షాలు పడవు. అకారణంగా మనుషులు పళ్ళు గడ్డి తిని బ్రతుకుతారు. ఆరోగ్యం కుంటుపడుతుంది. బ్రహ్మచారులు బ్రహ్మచర్యం పాటించకుండానే వేదాల్ని చదువుతారు. గృహస్థులు కూడా తమ ధర్మాన్ని మర్చిపోతారు. మంచి ధర్మం అనేది మర్చిపోతారు. ఈ కారణాలన్నిటితో మనుషుల ఆయుష్ పడిపోతుంది. 8 సంవత్సరాల అమ్మాయిలు 10 సంవత్సరాల అబ్బాయితో కలిసి సంతానాన్ని కంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో జరుగుతాయి. భూమిలో అస్సలు చమురు ఉండదు. నీరనేది లేకుండా పోతుంది. భూమి బీటలు వారుతుంది. సముద్రాలు కూడా ఇంకిపోయే పరిస్థితి ఏర్పడుతుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.